అందరికీ నమస్తే. అందరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి ఆదివారం తీసిన బ్లాగ్ అండి. దత్తాత్రేయ స్వామి జయంతి. అందుకని కొద్దిగా ఇంట్లో పూజ అయితే చేసేసుకొని గుడికి అయితే వెళ్తున్నాను. సండే కాబట్టి నాన్ వెజ్ అయితే ఏం లేదు. ఇంకా తిరుపతి సేవ అలాగే కార్తీక మాసం ఇదంతా హడావిడి ఇలాగే జరిగిపోతూ ఉంది. ఇంకా సండే కదా అనుకున్నా కానీ ఈరోజు దత్తాత్రేయ స్వామి జయంతి కాబట్టి గుడికి వెళ్తున్నాను. అక్కడ కోలాటము అలాగే భరతనాట్యము ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అదంతా చూసేసుకొని వద్దాము, అలాగే దేవుణ్ణి దర్శనం చేసేసుకొద్దామని వెళ్తున్నానండి. ఇంకా ఊరి నుంచి అయితే మా వారు అత్తయ్య వాళ్ళ ఊరికి, మా ఆడపడుచు వాళ్ళ ఊరికి అయితే వెళ్ళారు. ఊరి నుంచి వచ్చేటప్పుడు ఇలా అలసందకాయలు అయితే తీసుకొచ్చారు. చూసారా, చాలా ఎక్కువగానే తెచ్చారండి. ఇవన్నీ మాకైతే ఎక్కువగానే అవుతాయి, కానీ పక్కన వాళ్ళకి అలాగే ఫ్రెండ్స్కి బంధువులకి అందరికీ పంచిపెడతాను. ఇంకా తర్వాత ఉదయాన్నే కొద్దిగా వేడి నీళ్ళు తాగుదామనే ఉద్దేశంతో వేడి నీళ్ళు కూడా స్టవ్ పైన పెట్టేసుకున్నా. కొద్దిగా చలికాలం కదండి, చలి ఎక్కువ ఉంటుంది. అందుకని మార్నింగ్ ఇలా వేడి నీళ్ళు తాగేస్తే మంచిదని ఉద్దేశంతో ఇలా తాగేస్తున్నా. తర్వాత కొద్దిగా పాల మీద మీగడ కూడా తీసి పెట్టేసి, ఇంకా ఊరి నుంచి అలసందలు అయితే తీసుకొచ్చారు కదండి, అవన్నీ ఒలిచి పెట్టుకున్నాను. కర్రీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది అలసందల కర్రీ. ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇందుకు కాంబినేషన్గా కొద్దిగా ఒకటి బంగాళదుంప అయితే వేస్తున్నాను. కొద్దిగా అలసందలు బంగాళదుంప కాంబినేషన్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కుక్కర్లోనే పెట్టేసుకుంటున్నా, తొందరగా అవుతుందనే ఉద్దేశంతో. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు అలాగే ఒక టమాటా వేసేస్తున్నా. ఇంకా బంగాళదుంప కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకుందాం కదా, కొద్దిగా టమాటా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇవి వేసేసుకోవాలండి, అప్పుడైతేనే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. తర్వాత దీంట్లోకే కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. రెండు వేసేసుకోవడం వల్ల ఉల్లిపాయలు టమాటాల నుంచి వాటర్ వచ్చేసి తొందరగా మగ్గిపోతుంది. తగినంత కారం తీసేసుకొని కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్కి తక్కువగానే ధనియాల పొడి వేసేస్తున్నా. కచ్చాపచ్చగా దంచుకున్న అల్లము ఎల్లిపాయ పేస్ట్ అండి. నేను రోల్లోనే దంచేసుకుంటా ఎక్కువ శాతం వరకు. అలా వేసేసిన తర్వాత అలసందలు చూసారా, ముందుగానే కడిగి శుభ్రం చేసి పెట్టేసుకొని తర్వాత ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇంకొకసారి కలిపేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలండి.
గ్లాసు వరకు వాటర్ వేసేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది, గ్రేవీ లాగా ఉంటుంది. లేదా మనకి గుజ్జులాగా కావాలి, దగ్గరగానే ఉండాలి అనుకుంటే అలా అయినా వేసేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ తక్కువ వేసి చేసుకుంటే అలాగైనా వస్తుంది. లేదు మేము పులుసు ఎక్కువ తింటాము అనుకుంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసి కలిపి మూత పెట్టేస్తున్నాను. ఒక మూడు విజిల్స్ వస్తే చాలండి, పర్ఫెక్ట్గా కూర అయితే రెడీ అయిపోతుంది. నేను ముందుగానే చపాతీ పిండి కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మేమిద్దరమే కాబట్టి ఒక నాలుగు ఐదు చపాతీల వరకు అయితే చాలు. తర్వాత మేము వాడేది ఫ్రీడమ్ రైస్ బ్రాండ్ ఆయిల్ అండి, ఇంక ఇదే వాడతాము. ఇది కలర్ కూడా చాలా డార్క్గా ఉంటుంది. చూసారా ఆయిల్ కూడా ఎంత కలర్గా ఉందో, ఎంత రెడ్గా ఉందో. ఇంకొకసారి ఫ్రీడమ్లోనే రకరకాలుగా అయితే వాడుతూ ఉంటాను. ఒకసారి రైస్ బ్రాండ్ ఆయిల్, అలాగే ఫ్రీడమ్ సన్ఫ్లవరు, అలాగే పల్లీల నూనె, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అయితే వాడుతుంటాను. మీరు ఎలా వాడతారో కూడా నాకు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా చపాతీ అయితే రుద్దేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసి మడత పెట్టడం వల్ల పొరలు పొరలుగా చక్కగా కాలుతాయండి చపాతీలు కూడా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా కర్రీ కూడా విజిల్స్ అయితే వచ్చేసాయి చూసారా. అలసందల కర్రీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఎక్కువ పల్లెల్లో ఉండి తినే వాళ్ళకైతే చాలా బాగా అర్థమవుతుంది. తర్వాత చపాతీ ఇలా కాల్చేసుకుంటున్నా చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో, భలే సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు. ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. అలసందల కర్రీ అలాగే సాఫ్ట్ చపాతీ. ఇంకా మా వారు తిని బయటికి వెళ్తారనే ఉద్దేశంతో ముందు మా వారికి అయితే పెట్టేశాను ఫస్ట్. చూసారా ఎంతో టేస్టీగా ఉండే అలసందల కర్రీ చపాతీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నేను దత్తాత్రేయ స్వామి జయంతి అని చెప్పా కదా, గుడికైతే వెళ్తున్నా అని. ఇంక ఇంట్లో మా వారు ఉంటారు కాబట్టి ఆయనకి వంట ప్రిపేర్ చేసి పెట్టి వెళ్తాను. ఈయనైతే రారండి, నేను మాత్రమే వెళ్తుంటాను. ఇలా ఊరి నుంచి అయితే ఇవి బ్యాడగ మిరపకాయలు అంటాము మా సైడ్ అయితే, ఇంకా మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదండి. ఇవి కారం చాలా తక్కువగా ఉంటాయి, పప్పన్నంలోకి సైడ్గా తినడానికి చాలా బాగుంటుంది. మనం ఏం చేసి జీలకర్ర ఉప్పు చల్లేసుకుంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. తర్వాత ముందుగా నేను మిరపకాయలన్నీ ఘాట్లు పెట్టేసి ఇలా వేయించేస్తున్నాను. చూసారా, ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇవి కారం అయితే తక్కువగానే ఉంటాయి, పెద్దగా ఏముండదు కారము. కొద్దిగా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. తర్వాత బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేస్తున్నా. ఈలోగా పప్పు కూడా రెడీ అయిపోయిందండి. టమాటా పాలకూర పప్పు చూసారా చక్కగా ఉడికిపోయింది. ఎనిపి తాలింపు కూడా పెట్టేస్తున్నా. ఇంక ఇందులోకి రైస్ కూడా ఉడికిపోతుంది చూసారా. కొద్దిగా ఒక నిమిషం ఉడికితే సరిపోతుంది. ఇంకా మనం గుడికైతే వెళ్తాం కానీ ఇక్కడ ఇంట్లో వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా ప్రిపేర్ చేసే వెళ్ళాలండి. అలా అయితేనే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కొద్దిగా లేట్ అయినా కూడా పర్వాలేదండి, ఇలా వంట చేసి పెట్టి వెళ్ళిపోతే చాలాసేపు అయినా అక్కడ లేట్ అయినా పర్వాలేదు, నిదానంగా దర్శనం చేసేసుకొని మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ చూసేసుకొని రావచ్చు. ఇలా మిరపకాయలన్నీ మగ్గిన తర్వాత సాల్ట్ వేసేసుకోవాలి లాస్ట్లో. తర్వాత ఇంట్లో పనంతా పూర్తి చేసేసుకొని బాబా గుడికి అయితే వచ్చేసానండి. దత్తాత్రేయ జయంతి అని చెప్పే కదా, ఇక్కడైతే చాలా ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. మాకు నంద్యాలలోనే గుడి మన టౌన్లోనే ఉందండి. ఇక్కడ బాబా అభిషేకం నీళ్ళు కూడా పక్కన పెట్టేశారు. చూసారా, దత్తాత్రేయ స్వామి అండి, ఎంత అలంకరించేశారో చూరా. చిన్న గుడి అయినా కూడా చాలా చక్కగా అలంకరించారు, భలే కలగా ఉన్నాయండి. తర్వాత ఈ పక్కన వినాయకుడు. మనం ఏదైనా పూజ కానీ కార్యక్రమం చేపడితే ఫస్ట్ వినాయకుడే గుర్తుకొస్తాడు కదా, ఆయనని పూజించిన తర్వాతే ఏ కార్యక్రమమైనా మొదలు పెడతారు. తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్స్ కూర్చున్నారు చూసారా, హాయ్ చెప్తున్నారు, అలాగే నవ్వుతున్నారు. నేను ఇంకైతే దత్తాత్రేయ స్వామికి ఫస్ట్లోనే దండం పెట్టేసుకొని తర్వాత సాయిబాబాకి అయితే దర్శనం చేసేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. సండే కదా, నేను కొద్దిగా తిరుపతికి వెళ్ళేసి కొద్దిగా హెల్త్ బాగోలేదని ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను. కొద్దిగా వాయిస్ ఇంకా సరిగ్గా సెట్ కాలేదండి. కొద్దిగా హాట్ వాటరు, నిమ్మకాయ నీళ్ళు ఇలా తాగుతూ ఉన్నాను. కొద్దిగా దగ్గు కూడా ఉంది, తగ్గడం లేదు. చూపించుకున్నా అండి హాస్పిటల్లో కూడా, కానీ కొద్దిగా తగ్గడం లేదు. ఈ చలికాలం అయిన దానివల్ల కొద్దిగా అయితే ఇబ్బందిగానే ఉంది. చూద్దాం, తగ్గిపోతుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ నన్ను తీయొచ్చు కదా వీడియో అని చెప్పి నవ్వుతూ ఉంది. ఎందుకు నేను బాబాని తీస్తున్నా కదా, ఇంకా నువ్వు కూడా పడుతున్నావులే అని చెప్పేశాను. ఇంకా మేము మధ్యాహ్నం పన్నెండింటికల్లా వచ్చామండి. హారతి కూడా ఇచ్చేసారు, అక్కడ పెట్టారు చూడండి మధ్యాహ్నం హారతే. ఇంకా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. అక్క పేరు పుష్ప అక్క అండి. చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్, చాలా మంచిది. తర్వాత ఇక్కడ కోలాటం ఆడే దాంట్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఇక్కడ ఉండేది యశోద అక్క, అలాగే జయమ్మ అక్క. నాకైతే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. తర్వాత ఇలా కోలాటం ఆడుతున్నారు చూడండి. ఇందులో సగం మంది వరకు ఫ్రెండ్సే ఉన్నారు. అక్క వాళ్ళు కూడా జయంతి కదా, దత్తాత్రేయ జయంతి కదా, రా ఇక్కడ దర్శనం చేసేసుకొని, అలాగే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కదా, ఇంకా దర్శనం చేసేసుకుందువు రా అని చెప్పేశారు. అందుకే ఇలా బయలుదేరి వచ్చేసామండి. ఇంకా మిగతా ప్రోగ్రామ్ అంతా చూసేసేయండి.
చూసారండి పిల్లలు ఎంత చక్కగా భరతనాట్యం చేస్తున్నారో. పిల్లలైతేనే ఉంది, పెద్దలైతేనే ఉంది, చాలా ఎంజాయ్ అయితే చేశారు. ఈ వీడియోని మీకు నచ్చిందని అనుకుంటా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.